Hi friends, Andhra Paris, మా ఆంధ్రా పారిస్ చిట్టాంజనేయ స్వామి గుడి అంటే పాత స్వరాజ్ టాకీస్ థియేటర్ వద్ద ప్రత్యేకించి సోమవారం కూరగాయల కోసం వెజిటబుల్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి కదా. నిన్న ఆదివారం, ఈరోజు సోమవారం అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఎంత ఒత్తిడిగా, ఎంత రష్గా ఉందో చూసారా? ప్రతి సోమవారం ఇలాగే ఉంటుంది, ఎవ్రీ మండే.
ఆ అమ్మాయి రాగానే.
ఆదివారం సెలవు అవ్వటం వల్ల మార్కెట్కి కూరగాయలు రావు. సోమవారం అయితే కనుక తాజా తాజాగా ఫ్రెష్గా వస్తాయి కూరగాయలు. అన్నీ తాజాగా ఉంటాయి, ఫ్రెష్గా దొరుకుతాయి. బాగా రష్గా ఉంటుంది, చూసారా? ఇట్లా ఆల్మోస్ట్ మార్కెట్ అంతా ఇలాగే ఉంటుంది. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.